హర మహాదేవ శంభో శంకర వెంకటరమణ గోవింద గోవింద.
కృష్ణ పరమాత్మకి కృష్ణ పరమాత్మకి కృష్ణ పరమాత్మకి
జై. జై. జై.
కాకుండా ఉంది, అలలు మాత్రం పైకి లేచి పడుతున్నాయి కాబట్టి నేనే చాలా గొప్పదాన్ని అనే గర్వం, అహంకారం కూడా మనకు. అప్పుడు ఆ పరమాత్మ లేక సముద్రం చెప్తుందంట, బాబు కొంచెం జాగ్రత్తగా నీ లోపలికి తొంగి చూసుకో, నీ లోపల ఉండే మూల పదార్థం నీళ్లు, సముద్రంలో ఉండే మూల పదార్థం కూడా నీళ్ళే. కాబట్టి నువ్వు నేను ఒకటే, రెండు వేరు వేరు కాదు, అన్నీ దీంట్లో భాగాలే. సముద్రంలోని అలలే జీవాత్మలు. జీవాత్మలు అన్ని అనేకం ఉండొచ్చు, కానీ ఆ సముద్రాన్ని వదిలిపెట్టి ఎప్పుడు పోలేవు. సముద్రం మీద ఆధారపడే బతుకుతాయి, సముద్రం నుంచి ఉద్భవిస్తాయి, దీంట్లోనే మునిగిపోతాయి అని చెప్పేదాన్ని అద్వైతం అంటారు. అందుకే శ్రీకృష్ణుడు ఈ భగవద్గీత అనేది ఒక సూపర్ బజార్ లాంటిది. దాంట్లో ద్వైతం ఉంటుంది, విశిష్టాద్వైతం ఉంటుంది, అద్వైతం ఉంటుంది, కర్మ ఉంటుంది, భక్తి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. కానీ బజార్లోకి పోయి ఏవి పడితే అవి తెచ్చుకోవద్దండి, జాగ్రత్తగా అద్వైతాన్ని పట్టుకోండి. ఎందుకంటే అద్వైతం ఒక చాప్టర్లో లేదు. అద్వైతామృత వర్షిణి, అది వర్షం మాదిరి చెల్లా చెదురుగా పడింది, చాలా జాగ్రత్తగా ఏరుకోవాలని చెప్పారు. ఈ అద్వైతాన్ని పట్టుకుంటే కలిగే ప్రయోజనం ఏంటంటే, అంటే మిగిలిన వదిలిపెట్టమని చెప్పి నేనేమంటం లేదు. ఈ ద్వైతము విశిష్టాద్వైతం ద్వారా మన మనసు శుభ్రపడుతుంది, మనసు సూదిగా మారుతుంది. అప్పుడు ఈ
నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం త్వాం అనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ.
ప్రియ ఆత్మబంధువులారా, అధ్యాయ శ్లోకాలు ఉపజాతి, ఇంద్రవజ్ర, విపరీత పూర్వ మరియు అనుపజ. ద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామి. ఈ విధంగా మనకు 11 అక్షరాలు ఉంటాయి. ఆ 11 అక్షరాలు ఉన్నప్పుడు ఈ త్రిష్టుప్ ఛందస్సు కొంచెం గంభీరంగా పలకాలి. ఈ శ్లోకాలు ఎక్కువగా మనకు 11వ అధ్యాయంలోనూ, 2వ అధ్యాయంలోనూ, 15వ అధ్యాయంలో 4 శ్లోకాలు, మొత్తం ఒక 60 శ్లోకాలు వస్తాయి. అక్కడ ఆ ఛందస్సును మనం గౌరవించి ఆ విధంగా పలికితే కొంచెం మంచి. కానీ క్వాలిటీ ఎక్కువ, క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు క్వాలిటీ తగ్గిపోతుంది. కనుక 700 శ్లోకాలు మీరు పలకాలి అనుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే గడగడ బడబడ దడదడ అయోమయం గందరగోళంలాగా లాగించేస్తూ ఉంటారు. అంటే మీ ఊళ్ళో కొంచెం మంచోళ్ళే, మా ఊళ్ళో ఇంకా ఎక్కువ లాగుతూ ఉంటారు. సో అందువల్ల అంటే సాందీపని సాధనాలయంలో మరియు మైసూర్ మహారాజా సాంస్క్రిట్ కాలేజీలో హానిరస్యోపజాయతే ప్రసన్న చేతసో హ్యాశు బుద్ధి పర్యవతిష్టతే. ప్రసన్న చిత్తముతో ఉండటమే నిజమైన ప్రసాదము అంటుంది భగవద్గీత. ఏది తినే ప్రసాదం కాదు. తిరుపతికి పోతే గుండ్రంగా ఉంటుంది, భద్రాచలం పోతే ఇప్ప పువ్వు ఇస్తారు, శ్రీశైలం పోతే విభూతిని ఇస్తారు ప్రసాదం అని. అది ఏది కాదు, నీవు పవిత్రమైన భావం ఏర్పడుతుంది. భగవద్గీతను ఏకాగ్ర చిత్తంతో అధ్యయనం చేస్తే, పారాయణం చేస్తే నీకు ప్రశాంతమైన చిత్తం ఏర్పడుతుంది. అది ఏ నిజమైన ప్రసాదం. ఏ విధంగా తిరుగుతూ ఉన్నాము మనము, ఏ విధంగా క్యూలో నిలబడుతున్నాము, తినాలి తినాలి అంటే మీ ఊర్లో కాదు, మా ఊర్లో ఎక్కువ, మీ ఊరు అందరూ మంచోళ్ళే. ఆత్మదర్శిని అవ్యయా భవా పూర్ణ చిత్సుఖం. రమణ మహర్షులు వారు అంటున్నారు, నేను ఎవరు, కిం స్వరూపం, ఇది ఆత్మదర్శనం. ఇందాక ఒక ఆ క్షేత్రం ఈ క్షేత్రం అన్నాను కదా అయ్యా, ఇదేమో వైష్ణవ క్షేత్రం, అదేమో శైవ క్షేత్రం, అదేమో అమ్మవారి క్షేత్రం, ఇదేమో ఆంజనేయ క్షేత్రం. అన్ని క్షేత్రాల కంటే గొప్ప క్షేత్రం స్వక్షేత్రం. ఇది స్వక్షేత్రం. ఇక్కడే ఉన్నాడు క్షేత్రజ్ఞుడు.
ఇదం శరీరం కౌంతేయ క్షేత్రం ఇది అభిధీయతే క్షేత్ర ఏతద్యో వేతి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇది తద్విదః. వీడే క్షేత్రము, వీడిలోనే ఉండేవాడు క్షేత్రజ్ఞుడు, వీడే ఇదే స్వక్షేత్రము. అక్కడ రైతు ఊర్లో ఉంటాడు, ఊరు బయటికి వెళ్తాడు, పొలం పని చేస్తాడు, విత్తనాలు నాటుతాడు, పండిస్తాడు, ఫలసాయాన్ని ఇంటికి తెచ్చుకుంటాడు, స్టాక్ చేసుకుంటాడు. ఇక్కడ రైతు ఈ క్షేత్రంలోనే మంచి కర్మలు చెడ్డ కర్మలు అనే విత్తులు నాటుతాడు, ఫలసాయాన్ని పొందుతాడు. ఏమిటండి ఆ ఫలసాయం అంటే పుణ్యము పాపము. దాని ద్వారా ఏం అనుభవిస్తాడంటే పుణ్యము ద్వారా సుఖాన్ని శాంతిని, పాపము ద్వారా దుఃఖాన్ని బాధను లేమిని కొరతను ద్వేషాన్ని అసూయను అనుభవిస్తాడు. కాబట్టి ఇదే అసలైన క్షేత్రం. దీన్ని శుద్ధిగా ఉంచుకోవాలి బయటికి, మరియు మానసికంగా కూడా ఆనందంగా తృప్తిగా ఉంచుకోవాలి.
ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతర్గత గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్సం వషట్కారస్సం విఘ్నస్సం రుద్రస్సం విష్ణుస్సం బ్రహ్మస్సం ప్రజాపతిః.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ కాంతాయ కళ్యాణ నిధే నమోస్తుతే. నమ పార్వతీపతే. జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మకే, శ్రీ కృష్ణ పరమాత్మకే, శ్రీ కృష్ణ పరమాత్మకే. ఏడుకొండలవాడ వడ్డీవాడ.